Hello viewers, welcome to one more beautiful video. ఇవాళ చూపించే collections from Swathi fancy store. Multiple use fabrics చూపిస్తున్నాము, మెయిన్లీ బ్లౌజ్కి అండ్ మీరు కొంచెం హెవీగా కావాలనుకుంటే శారీస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఆల్ వెరైటీస్ కవర్ చేయబోతున్నాము, స్కిప్ చేయొద్దండి వీడియోని. బ్యూటిఫుల్గా ఉంటాయి అండ్ ప్రీమియం క్వాలిటీ అఫోర్డబుల్ ప్రైజెస్లో. ఇది వచ్చేసరికి రామ్కోటిలో ఉంటుంది షాప్ అయితే. అన్ని డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి, క్లియర్గా చూద్దాం.
నందిని అదిగో Madam. Hello, welcome to Swathi Fancy Stores Ramkot. ఈ వీడియోలో నేను మీకు మన దగ్గర బ్లౌజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మల్టీపర్పస్ బ్లౌజెస్ అవైలబుల్ ఉన్నాయి. అది మనం ఒక బ్లౌజ్ తీసుకుంటే త్రీ ఫోర్ సారీస్ అయితే మినిమం యూస్ చేసుకోవచ్చు. సో కలంకారీలో ఉన్నాయి, టిష్యూ పైన ఉన్నాయి, గోటా పైన ఉన్నాయి, పొజిషన్ ప్రింట్స్లో ఉన్నాయి, ఇంకా మీకు నెట్ పైన ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అవి అన్నీ చూపిస్తున్నాను. సో ఫస్ట్ నేను గోటా నుంచి స్టార్ట్ చేస్తున్నా మేడం. చూడండి, ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్లో ఉంది.
ఓకే,
ఇదిగోండి, సూపర్ ఉంది మేడం. ఈ బ్లౌజ్ చూడండి, ఇది మొత్తం ఇది టిష్యూ పైన మొత్తం పిటై వర్క్ ఉంటుంది కదా మేడం, ఆ స్టైల్లో వచ్చి ఇలా మల్టీ కలర్ థ్రెడ్ వచ్చింది. సో ఇది గోల్డెన్ టిష్యూ పైన ఉంది. ఇది మల్టీ పర్పస్ బ్లౌజెస్ ఉన్నాయి. దీనికోసం మన దగ్గర ప్లెయిన్ సారీస్ ఉన్నాయి, కట్ వర్క్ సారీస్ ఉన్నాయి. కానీ ఈ ఈ వీడియోలో నేను స్పెషల్ బ్లౌజెస్ చేస్తున్నా. సో బ్లౌజెస్లోనే అన్ని వెరైటీస్. మీకు పర్టికులర్ ఏదైనా బ్లౌజెస్కి ప్లెయిన్ సారీస్, బార్డర్ సారీస్ కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చి చూడండి, ఇవి అన్ని బ్లౌజెస్. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను. ఇస్కా రేట్ देखो. సో ఇది అయితే మన రెగ్యులర్, కానీ కొంచెం బ్లౌజెస్ ఉంది కదా, ఇది కూడా కంపల్సరీ యాడ్ చేయాలి, అందుకే చూపిస్తున్నాను.
యా
ఇది కలంకారీ అయితే కలంకారీలో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. సో ఏంటంటే కొంతమందికి శారీస్ కి వచ్చిన బ్లౌజెస్ నచ్చవు కదండి, వాటికి డిఫరెంట్ గా స్టైల్ చేయాలి అనుకుంటారు. ఆ ఆప్షన్స్ మనకి ఇక్కడ చాలా ఉన్నాయి.
ఇలా మల్టీపర్పస్ ఇది ఇది ఒక బ్లౌజ్ తీసుకుంటే మనం మేడం ఇది సెల్ఫ్ ఆరెంజ్కి తీసుకోవచ్చు, మరూన్ పైన కట్టుకోవచ్చు, రామా పైన తీసుకోవచ్చు, ఫిరోజీ blue పైన తీసుకోవచ్చు.
అవును, green, blue,
అలా ఇంకా హాఫ్ వైట్ సారీస్ ఉంటాయి కదా, దానిపైన కూడా యూస్ చేసుకోవచ్చు.
yeah,
సో దీన్ని ఇది ప్రైస్ వచ్చేసి eight fifty rupees per meter. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఉంది. సో దీనిలో కూడా ఇన్ని కలర్స్ ఉన్నాయి మేడం చూడండి.
కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఆప్షన్స్.
ఇదిగోండి, ఇది ఒకటి గ్రీన్, ఇవన్నీ ఎయిట్ బ్లాక్ బ్లాక్ అయితే super, just eight fifty rupees per meter. ఇప్పుడు బ్లాక్ వైట్ అయితే ట్రెండింగ్ మేడం, చాలా మంది బ్లాక్ వైట్ చాలా లైక్ చేస్తున్నారు.
ఓకే, సో ప్లెయిన్ శారీస్ మీద కూడా ఇవి చాలా బాగుంటాయి. వీటిలో ఏ కలర్ వాటికైనా కానివ్వండి.
ప్లెయిన్ సారీస్ ఉన్నాయి, మీ ఇంట్లో ఏమైనా పాత సారీస్ ఉన్నాయి, దానికి కొత్త బ్లౌజెస్ కావాలి. ఒక్కొక్కసారి బ్లౌజెస్ సైజ్ చేంజ్ అవుతుంది, కానీ సారీస్ చాలా బాగుంటాయి.
అవును,
దానికి బ్లౌజెస్ కావాలంటే మీరు అది సారీస్ తీసుకొస్తే మేము సెట్ చేసి చూపిస్తాం. లేకుంటే మీకు ఓన్లీ బ్లౌజెస్ కావాలంటే డైరెక్ట్గా తీసుకొని దాని మ్యాచింగ్కి మీరు సారీస్ కూడా తీసుకోవచ్చు.
చేసుకోవచ్చు. సో ఈ బ్లౌజెస్ చూస్తే అలానే అనిపిస్తుంది, ఫస్ట్ బ్లౌజ్ తీసుకున్న తర్వాత శారీ తీసుకుంటారు.
సూపర్ ఉన్నాయి. అవును మేడం, చాలా సూపర్ ఉన్నాయి. ఎండ్ వరకు చూడండి వీడియో. ఇది అయితే కలంకారీ మేబీ మీరు చూడవచ్చు, కానీ ఒక రిఫరెన్స్ కోసం ఇది కూడా చూపిస్తున్నాను. కొత్త కొత్త వెరైటీస్ కూడా పక్కా చూపిస్తాను. సో సో ఇవన్నీ eight fifty rupees per meter ఉంది.
యా,
సో అలానే నెక్స్ట్ లోటస్ డిజైన్.
ఇది చూడండి,
పిచ్ why వీటిల్లోనే. ఓకే,
ఇది ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఉంది. ఇది ఫాలింగ్ రా సిల్క్. దీనికి కింద స్పెషల్ కట్ వర్క్ కూడా వచ్చేసింది చూడండి మేడం, స్కాలప్ కూడా వచ్చేసింది.
స్కాలప్ ఇలా వస్తుందండి.
సో మనకి స్లీవ్స్కి ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇవి అన్ని పన్నా వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ ఉంటుంది.
ఆహా,
సో బ్లౌజెస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. గ్రాండ్ లెహంగాస్ కావాలంటే గ్రాండ్ లెహంగాస్కి కూడా మనం యూస్ చేసుకోవచ్చు.
యూస్ చేయొచ్చు.
ఇదే లెహంగా బ్లౌజ్ లాగా మనం యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి seven hundred rupees per meter.
Okay, only seven hundred rupees per meter.
Blouse మే ఇది అయితే మెయిన్ బ్లౌజెస్ కోసం, కానీ లెహంగాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును, యూస్ చేసుకోవచ్చు.
చాలా మంచి ఆప్షన్ ఉంది చూడండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి మేడం, చూడండి సూపర్.
వీటిలో అన్నీ కొంచెం డస్టీ కలర్స్ వచ్చాయి.
ఇంతకుముందు ఇవి అన్ని చూపెట్టినా కదా, ఇది మల్టీ కలర్ అండ్ మల్టీ colour.
అవును,
కొన్ని కొన్ని కస్టమర్స్కి మల్టీ కలర్ వద్దు, మోనోటోన్ కావాలంటే మోనోటోన్.
యా, ఇది
ఇది అన్ని దీనిలో లావెండర్ షేడ్స్ ఉన్నాయి అలా.
అవును
ఇది చూడండి, ఈ కలర్ ఎంత బాగుంది చూడండి. సో దీనికి ఒక కాంట్రాస్ట్, దీనికి ఒక ఈ కలర్ సారీ తీసుకుంటే సూపర్ అయిపోతుంది.
అవును, కొంచెం డీసెంట్గా కూడా కనిపిస్తుంది మనకి మోనోటోన్.
మీ మీకు సారీస్ కావాలంటే మన షాప్లో సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టిష్యూ సారీస్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, షిఫాన్స్ ఉన్నాయి, విత్ కట్ వర్క్ బార్డర్స్ ఉన్నాయి, డోలా సిల్క్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎస్,
చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్.
ఓకే, అవును,
ఇదిగోండి ఆనియన్ కలర్. సో చాలా ఇంకా ప్రైస్ కూడా చాలా రీజనబుల్. కట్ వర్క్ వస్తుంది, జస్ట్ కట్ వర్క్ వచ్చింది, మొత్తం జరీది అవుట్లైన్ వచ్చింది, మధ్య మధ్యలో స్టోన్స్ వచ్చినాయి. కొంచెం షైన్ రావాలందుకు స్టోన్స్ కూడా ఇచ్చినాం. సో ఈ లోటస్లో కూడా ఎంత మంచిగా కనిపిస్తుంది. సో ఇవన్నీ ప్రైస్ వచ్చేసి seven hundred rupees meter. Particular ఇదే కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మీకు ఎంత కావాలి అంత కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. నెక్స్ట్ ఇది చూడండి మనం,
మంచి క్రీమ్ బేస్లో.
అది డోలా సిల్క్ ఉండే ఫస్ట్ ఫస్ట్ టిష్యూ చూపెట్టిన, సెకండ్ డోలా సిల్క్ చూపెట్టిన, థర్డ్ ఫాలింగ్ రా సిల్క్, మళ్ళీ టిష్యూ.
అవును, ఓ
ఇప్పుడు ఇది టిష్యూ చూడండి, టిష్యూలో చాలా బాగుంది చూడండి.
ఓకే,
సో దీనికి ఇప్పుడు జాన్వీ కపూర్ సారీస్ ఉన్నాయి కదా ట్రెండింగ్లో, ఈ కలరే ట్రెండింగ్ ఉంది కదా, దానికి కొత్త బ్లౌజ్ కావాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు.
అవును, టిష్యూ. యా, అవునండి,
సో చూడండి సూపర్, చాలా బాగుంది మేడం చూడండి.
ఇవన్నీ
ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. వన్ టూ త్రీ ఫోర్. ఇది price range వచ్చి seven fifty rupees per meter per meter.
four seven fifty per meter.
చాలా బాగుంది.
Okay,
మీకు ఇది బ్లౌజెస్ యాక్చువల్లీ బ్లౌజెస్కి ఇస్తున్నాం, కానీ క్లాత్ సాఫ్ట్ ఉంది కదా, సాడీ కావాలంటే సాడీ కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును, ఫుల్ శారీ కూడా యూస్ చేసుకోవచ్చు తీసుకొని.
సో ఫాలింగ్ ఉంది కదా, సాడీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ బ్లౌజెస్కి కూడా మేము మ్యాక్సిమం బ్లౌజెస్కి ఇస్తున్నాం. సో టిష్యూలోనే ఇది ఒకటి, ఇది సింగిల్ కలర్ ఉంది కదా, నెక్స్ట్ మల్టీ కలర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
మల్టీ కలర్, ఓకే, టిష్యూలోనే ఇది కూడా
ఇది ఇది బేస్ కలర్ వచ్చేసి క్రీమ్, పైనది కలర్ చేంజ్ అవుతుంది. ఇది బేస్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. Lavender, pink, peach, black
pink. Okay, wow,
చూడండి ఇది ఒకటి, ఎల్లో,
ఇప్పుడు ఎంత బాగున్నాయో కలర్స్ అన్ని,
సూపర్ కలర్స్ ఉన్నాయి. సో ఇది బ్లౌజెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి లెహంగాస్ స్టిచ్ చేపిస్తే కూడా ఇదే బ్లౌజ్ ఇదే లెహంగా చేస్తే కూడా సూపర్ ఉంటుంది.
బ్యూటిఫుల్గా ఉంటుంది.
సో మీకు ఎన్నైనా మీటర్స్ కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, ఇది ఇప్పుడు ఇది కావాలి అనుకోండి, దీనికి స్క్రీన్ షాట్ ఆ నెంబర్కి షేర్ చేస్తే మేము మీకు కనెక్ట్ అవుతాం మనం.
ఓకే,
సో ఇవన్నీ seven fifty rupees per meter ఉంది. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇవన్నీ చూపెట్టినా కాదు మేడం,
మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లైక్ ఇలా కలర్స్ పెట్టాము, వాటిలో మీకు ఏ కలర్ కావాలో పెడితే అది కొరియర్ చేస్తారు.
అవి కింద అన్ని టిష్యూ పైన టిష్యూ పైన ఫాలింగ్ రాసిల్ పైన, డోలా సిల్క్ పైన చూసినాం కదా. ఇప్పుడు కొన్ని నెట్ పైన కూడా చూపిస్తాం. ఇదిగోండి థ్రెడ్ వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్.
యా,
అది పొజిషన్ పిన్ పైన ఎంబ్రాయిడరీ ఉండే, ఇది థ్రెడ్ వర్క్. సో ఇది కూడా చాలా బాగుంటుంది. దీనిలో ఇంకొక కలర్ ఉంది ఎల్లో.
చాలా అంటే బాగుంది.
ఇలా ఇది ఫ్లోరల్, ఇది విత్ బర్డ్స్.
ఓకే, అవును.
మొత్తం థ్రెడ్ వర్కే ఉంది. కొంచెం షైన్ రావాలి అందుకే కొన్ని స్టోన్స్ కూడా ఇచ్చినాం అలా. సో ఇప్పుడు ఇవి అన్ని కలర్స్ అయిపోయినాయి కదా. కొన్ని కస్టమర్స్ బ్లాక్ ఫేవరెట్ ఉంటుంది, సో బ్లాక్లో కూడా మంచి ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
ఓ, బ్లాక్ లోనే ఇప్పుడు ఇవన్నీ మోడల్ వెరైటీస్
బ్లాక్ ఆప్షన్స్, ఇది బ్లాక్లో మల్టీ కలర్, ఇది కూడా ఎంత బాగుంది చూడండి. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి క్లాసిక్ అనిపిస్తుంది, సోబర్ ఉంటుంది.
చాలా బాగుంది. బ్లాక్ లోనే అనిపించట్లేదు.
ఇది ఒక బ్లౌజ్ తీసుకుంటే ఎన్ని కలర్స్ పైన వేసుకోవచ్చు మేడం. ఫస్ట్ అయితే సెల్ఫ్ బ్లాక్కి వేసుకోవచ్చు, సెకండ్ చిక్కు కలర్కి వేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఇది రాణి, టొమాటో, పీచ్, మస్టర్డ్, బ్లూ, ఇన్ని కలర్స్ పైన ఒక బ్లౌజ్ యూజ్ అయిపోతుంది. సో ఇవి అన్ని నేను చూపిస్తున్నాను కదా, అన్ని మల్టీపర్పస్ బ్లౌజెస్. మీరు ఒక బ్లౌజ్ తీసుకుంటే త్రీ ఫోర్ సారీస్కి అయితే పక్కా వస్తుంది. దీని మ్యాచింగ్కి సారీస్ కావాలంటే ఇవి ఒక్కసారి ఇవి చూపించండి మేడం.
Don't.
ఇవన్నీ సారీస్.
సో ఇవన్నీ కూడా సారీస్ కి Fabrics
ఈ బ్లౌజెస్కి ఇలాంటివి సారీస్ కావాలంటే సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి అన్ని నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకటి తయారు.
బ్లాక్ లోనే అగైన్.
నెక్స్ట్ ఇది బ్లాక్. అన్ని మల్టీపర్పస్ బ్లౌజెస్ చూపిస్తున్నా.
దట్ చూసారు కదా, వర్క్ కూడా ఎక్కడ మనకి సేమ్ అవ్వలేదు, అన్ని డిఫరెంటే.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇది ఒక వేరే వెరైటీ, ఇది ఒక వేరే వెరైటీ, ఇది వేరే వెరైటీ, ఇలా ఇవన్నీ thousand, twelve hundred, sixteen fifty. అంటే మన దగ్గర బ్లౌజెస్ది basic price seven fifty rupees meter నుంచి స్టార్ట్ ఉంది, up to twenty two hundred rupees meter వరకు ఉన్నాయి. సో అవి అన్ని వెరైటీస్ చూపిస్తాయి.
నైస్.
సో ఇది బ్లాక్ అయిపోయింది కదా. నెక్స్ట్ చూడండి, ఇది చూడండి, ఇది ఎంత బాగుంది, సూపర్. ఇది అయితే మా shop the best selling blouse blouse ఇది just eleven fifty rupees per meter. ఇది కూడా మల్టీప్లై. ఇది హాఫ్ వైట్ సారీస్కి అయితే సూపర్ ఉంటాయి, లేకుంటే సెల్ఫ్ సారీస్ కూడా తీసుకోవచ్చు.
అవును.
దీనికి ఒక ఐడియా కోసం ఒక సారీ చూపిస్తాను. ఓ ఫైవ్ సెవెంటీ ఫైవ్ సారీస్ కానీ ఇది పీచ్ కలర్,
సో మనకి ఇట్లా కలర్స్ కూడా చూసారు కదా, జార్జెట్ లో వచ్చింది.
ఏక్ దో బస్ ఏక్ purple. So just rough idea కోసం
ఆహా,
ఇలా సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కానీ ఒకటే ఐడియా కోసం చూపిస్తున్నా అంతే.
Sari and blouse
Sari and blouse. So దీనిలో కూడా అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది స్పెషల్ Blouses the video ఉంది కదా, అందుకే బ్లౌజెస్ పైన హైలైట్ చేస్తున్నా.
sample. Yes, okay.
Eleven fifty rupees per meter georgette fabric.
Eleven fifty meter georgette fabric. Nice.
So ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. Yellow super
I feast అనమాట, అంత బాగున్నాయి కలర్స్, ఇంకా చూస్తూనే ఉండాలి అన్నట్లుగా ఉంది.
చూడండి.
యా,
సో ఇన్ని వెరై బ్లౌజెస్లోనే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నాను. డోలా చూపెట్టిన, falling raw silk, tissue, georgette. Next ఇది చూడండి, అదే ఇది కూడా చూడండి, బటర్ఫ్లైస్ చూడండి.
బటర్ఫ్లైస్ వచ్చాయి ఆల్ ఓవర్. ఇవన్నీ బ్లౌజ్కే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనమాట. సో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి బ్లౌజెస్ అనుకుంటే వచ్చేయండి.
స్వాతి ఫ్యాన్సీ స్టోర్ రామ్కోట్కి విజిట్ చేయాలి. సో నెక్స్ట్ ఇంకా ఒక బెస్ట్ సూపర్ మేడం, ఇది చూడండి, ఇది ఎంత బాగుంది చూడండి మేడం.
హెవీ అండి, ఇంకా ఇప్పుడు చూసి చూపించిన వాటి అన్నింటిలో కల్లా ఇంకా హెవీగా ఉంది.
అంటే ప్రైస్ కూడా చాలా reasonable, thirteen fifty rupees meter.
Okay, meter.
Base price వచ్చేసి క్రేప్ ఉంది ఫ్యాబ్రిక్, బీడ్ వర్క్.
అండ్ బీడ్ వర్క్ చూసారా, సీక్వెన్స్ తో పాటు మనకి ఇలా బీడ్స్ తో వర్క్ వచ్చేస్తుంది.
ఇది ఎలా కనిపిస్తుంది అంటే మగ్గం వర్క్ ఉంటే కదా మేడం, సేమ్ మగ్గం వర్క్ లుక్ ఉంది.
అవును,
Just thirteen fifty rupees meter. అంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్, పైన డిజిటల్ ప్రింట్, దానిపైన మొత్తం హ్యాండ్ వర్క్ లుక్ లాగా చేసింది.
Yes,
So just thirteen fifty rupees మీటర్లో ఇచ్చేస్తున్నాయి. కలర్స్ కూడా చాలా సూపర్ ఉన్నాయి చూడండి.
ఇదిగోండి
ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. సో పర్టికులర్ ఇదే కలర్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, దానికి స్క్రీన్ షాట్ పెడితే మేము మీకు ఇంకా కలర్స్ కూడా పంపిస్తాము.
కొరియర్ చేస్తారు కదా. సో లైక్ హైదరాబాద్లో ఉంటే ర్యాపిడోస్ కూడా మీరు చేసుకోవచ్చు.
అవైలబుల్ ఉంది చూడండి. One two three four five colours కూడా చాలా బాగున్నాయి మేడం చూడండి.
కలర్స్ బాగున్నాయి, డార్క్ కలర్స్ వచ్చాయి అన్ని దీంట్లో,
సో ఇవన్నీ five colours, one two three four five colours.
very bright.
ఇంకా ఒక వైట్ ఉంది, అది కొంచెమే ఉంది. వైట్ కలర్ కూడా ఉంది, అది కూడా ఫోటో పెడుతున్నాను నేను, అది కూడా చూసుకోవచ్చు మీరు.
ఓకే,
సో నెక్స్ట్ దీనిలోనే ఇప్పుడు ఇవన్నీ మల్టీ చూసినాం కదా, కొన్ని మిర్రర్ వర్క్లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. రెడీ. సో నెక్స్ట్ ఈ ఐటమ్ చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. సో నేను బ్లౌజెస్కి చెప్తున్నాను కదా మేడం, బ్లౌజెస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ పైన బాడీ కోసం యోక్ పార్ట్ కోసం కావాలని కూడా ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు.
అవును,
కలర్స్ చూడండి ఎంత సూపర్ ఉన్నాయి మేడం. ఇది మొత్తం
ఇవి బ్లౌజ్కే వాడాలని లేదండి, మళ్ళీ చెప్తున్నాము. సో ఏ పర్పస్కైనా కూడా వాడుకోవచ్చు.
అన్ని మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూడండి.
యా,
ఇది చూడండి, ఇది కూడా సూపర్, ఎంత బాగుంది చూడండి.
ఓకే,
ఈ కలర్ చూడండి మేడం, సూపర్ ఉంది కలర్. సో చాలా మంచి కలెక్షన్ ఉంది.
లైట్
దీనికి మ్యాచింగ్ సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇది తీసుకున్నారు ఒక ఐడియా కోసం రఫ్ చూడండి.
రఫ్గా.
ఇప్పుడు ఈ సారీ
సో ఈ సారీ తీసుకుంటే మనకి ఇది మ్యాచింగ్ బ్లౌజ్,
చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది, దీనిపైన కూడా సూపర్ ఉంటుంది.
ఇది సెల్ఫ్ ఇలా వస్తాయి.
ఇలా చూడండి, ఇప్పుడు ఇది ఇది కూడా మ్యాచ్ చేస్తే సూపర్ అవుతుంది మేడం. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది సారీ.
ఈ కలర్కి మనకి మ్యాచింగ్.
ఇలా సారీస్లో కూడా మన షాప్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే ఏదైనా బ్లౌజ్ మీరు సెలెక్ట్ చేస్తే దానికి ఒక టూ త్రీ ఆప్షన్స్ అయితే చూపిస్తాం. ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసిన అనుకోండి, ఒకటి విత్ బూటీది చూపిస్తా, ఒకటి బార్డర్ది చూపిస్తా. ఇవి నచ్చకపోతే ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Plain chiffons, georgettes, organza, tissue అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి బ్లౌజెస్ స్పెషల్ ఉన్నాయని అందుకే మాక్సిమం బ్లౌజెస్ వెరైటీస్ కవర్ చేస్తున్నాను.
అవును,
ఇవి అన్నీ అయిపోయినాయి కదా.
యా, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది చూడండి, ఇది టిష్యూ పైన జరీ ప్లస్ మిరర్స్.
టిష్యూ.
మనం ఇన్ని చూసినాం కదా, దేనిలో మిర్రర్ రాలేదు.
అవును,
సో మిర్రర్లో కూడా మన దగ్గర ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. Plastic mirrors, original mirrors కావు ఇవి.
okay, చిప్ స్టైల్లో వచ్చేస్తాయి ఇవి.
చూడండి ఎంత మంచిగా ఉన్నాయి
మనకి ఇంతకుముందు ప్లెయిన్ టిష్యూలో వచ్చాయి, బట్ ఇప్పుడు చూసారు కదా ఎన్ని వెరైటీస్ వచ్చాయో ఓన్లీ టిష్యూస్లోనే.
ఇవి అన్ని.
సో నైస్, చాలా బాగుంది.
అన్ని మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ మేము బ్లౌజ్కి చెప్తున్నాం, కానీ బ్లౌజ్కే కాదు, అన్ని సారీ పన్నా ఉంది. లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి, లెహంగాస్కి, దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. దీనిలో కొన్ని ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయంటే మెన్స్ కోసం కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఏ మీరు ఏదైనా ట్విన్నింగ్ ప్లానింగ్ చేస్తున్నారు అనుకోండి, మీరు ఏది బ్లౌజ్ తీసుకున్నారు అదే సేమ్ మెన్స్ కోసం మోదీ జాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును, ఇవన్నీ కూడా లైక్ వాటి కుర్తీస్కి కుర్తాస్కి కూడా వాడుకోవచ్చు
హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇది చూడండి మేడం, నెట్లో అంటే ఎన్ని చూపిస్తున్నాం, ఎన్ని చూపెట్టినా ఇన్న పెట్టిన తర్వాత ఒక్కొక్కసారి కస్టమర్స్కి మ్యాచింగ్ దొరకదు.
నెట్లో.
ఎందుకంటే ఎన్ని నెంబర్ ఉన్నాయి, మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం అన్ని కవర్ అవ్వాలి. మీరు వస్తే మ్యాక్సిమం ట్రై చేస్తాం చూపించడానికి, కానీ ఒక్కొక్క కలర్ చాలా డిఫరెంట్ ఉంటుంది. దానికి డైబల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, మనకు డైయింగ్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. నైంటీ పర్సెంట్ సేమ్ వస్తుంది కలర్ డైయింగ్లో. సో అవి కూడా చేసిస్తాం మీకు. సో ఇవి అన్నీ స్టోన్ వర్క్ ఫ్యాబ్రిక్స్ మేడం చూడండి. ఇప్పుడు ఇవి అన్ని టిష్యూస్కి యూస్ చేస్తే సూపర్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. అవును,
సో ఇవి అన్ని స్టోన్ వర్క్. నెక్స్ట్ నెట్ పైన ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి, ఇది ఎంత బాగుంది చూడండి మేడం,
ఓకే, కొంచెం థ్రెడ్ వర్క్ కూడా యాడ్ అయింది వీటిలో, కొత్తగా వచ్చాయి
సూపర్ ఉంది చూడండి మేడం. ఎంత కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్ మేడం. దీనికి మ్యాచింగ్ మంచి సారీస్ కూడా ఇస్తాం.
ప్యాస్టల్లో
ఈ హాఫ్ వైట్ చూడండి, మిస్ చేయకండి. షాప్కి విజిట్ చేస్తే లెహంగాస్ కోసం కలంకారీలో చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, టిష్యూలో చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, బనారస్లో ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే మ్యాక్సిమం వెరైటీస్ చూడవచ్చు.
అన్నీ చూసుకోవచ్చు. సో బ్లౌజెస్కి, శారీస్కి, ఇంకా వేటికైనా కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్స్ అన్ని మోడల్స్లో ఉంటాయి. That latest అండి, మీకు ఇంకా హైదరాబాద్లో ఎక్కడ వెతికినా కూడా దొరకవేమో.
ఇవన్నీ ఇవి అన్ని కొత్త వెరైటీస్ ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇది ఎంత మంచి కలర్ కాంబినేషన్ సెట్ అవుతుంది చూడండి.
యా,
దీనిపైన కూడా బాగుంది, దీనిపైన కూడా బాగుంది. అలానే నెక్స్ట్ ఇవి అన్ని చూడండి. మీకు కొంచెం ఇంకా ఎక్స్పెన్సివ్ కావాలి, బీడ్స్ వర్క్ కావాలంటే కూడా చూసుకోవచ్చు.
ఇంకా హెవీ ఎక్స్పెన్సివ్.
ఇది చూడండి సూపర్.
ఇవి బీడ్ వర్క్ లైక్ మగ్గం వర్క్ లాగానే ఉంటుంది ఇదైతే. సో చూడండి ఆల్ ఓవర్ వస్తుంది అది కూడా.
సో దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక ఇంకొక డిజైన్, దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓ, సో ఇది ఒక వెరైటీ అండ్ ఇది ఒక డిజైన్, ఇది ఇంకొక డిజైన్.
ఇది ఇంకొక డిజైన్. సో అన్ని మ్యాక్సిమం
మీకు ఇంకా మగ్గం వర్క్ చేయించుకోకుండా సో ఇలా బ్లౌజ్ తీసేసుకొని వేసేసుకోవచ్చు.
ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, ఎంత చూపిస్తే తక్కువనే ఉన్నాయి.
ఉన్నాయి, ఇది
ఇవి అన్ని చూడండి బ్లౌజెస్కి,
సూపర్ ఉంటాయండి ఇవన్నీ అయితే వేసుకుంటే.
ఇవి అన్ని కలెక్షన్.
సో చూస్తేనే మీకు ముందు వైఫీస్ట్ కళ్ళకి.
సో ఇలానే బ్లౌజెస్లో ఇంకా బనారస్ బ్లౌజెస్ కావాలంటే బనారస్ బ్లౌజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మీకు వైట్ డైబల్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే డైబల్ ఫ్యాబ్రిక్స్లో కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా రేర్లో మనకు ఒక్కొక్కసారి కలర్ దొరకదు కదా, సో డైయింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
సెక్షన్ అన్
కానీ డైయింగ్లో ఏముంది అంటే నైంటీ పర్సెంట్ కలర్కి గ్యారంటీ ఉంది, అంటే నైంటీ పర్సెంట్ నియరెస్ట్ వస్తుంది. ఎగ్జాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ పట్టు సారీస్లో కలనేత ఉంటుంది కలర్.
అవును, చెప్పలేం. యా,
సో డైయింగ్లో అయితే కుదరదు కదా, నైంటీ పర్సెంట్ సేమ్ చేసి ఇస్తాం. సో బ్లౌజెస్కి మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్ కావాలంటే కలంకారీలో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇదిగోండి
ఇది అగైన్ కలంకారీలో
చూడండి, ఇది ఎంత బాగుంది మేడం, సూపర్.
బ్లాక్ మీద అసలు చూసారు ఈ కలర్స్ ఎంత బాగా అనిపిస్తున్నాయో.
ఇది చూడండి
అటు మరీ హెవీ కలర్స్ కాకుండా like two three colours mixing లో వచ్చింది.
చూడండి మల్టీ కావాలి అలా మీరు చెప్తున్నారు, అలా కూడా ఉంది.
అండ్ అవును,
మల్టీ కావాలంటే మల్టీ కూడా ఉంది. సో ఇవి ఇవి అన్ని ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఎంత బాగుంది మల్టీ కలర్.
మల్టీ కలర్ ఇది. దీని మీద ఇంకా ఏ శారీ మీద సెట్, ఏ శారీ మీదకైనా సెట్ అయిపోతాయి ఇవి.
ఇవన్నీ సూపర్ ఉన్నాయి. ఇవన్నీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ వచ్చేస్తుంది.
Crepe.
ఇది చూడండి, ఇంకా colours available ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి.
Wow,
కానీ వీడియోలో అన్ని చూపించాలంటే కుదరదు కదా, కొన్ని కొన్ని ఆప్షన్స్ చూపిస్తున్నాను. షాప్కి విజిట్ చేస్తే మ్యాక్సిమం తీసుకో. ఇది చూడండి, ఇది ఎంత బాగుంది, మీకు ఐడియా రావాలి అందుకే ఇలా చూపిస్తాను.
so nice, so nice అండి.
ఇది కూడా సూపర్, ఇది టిష్యూ పైన. ఇదిగోండి. సో మీరు కలర్స్ కూడా చూడండి మేడం, దీనిలో గ్రీన్ ఉంది, మెజంతా ఉంది, ఫిరోజీ ఉంది. దీనిలో ఒక కలర్ వెరైటీ ఉంది, దీనిలో వేరే ఆప్షన్స్ ఉంది, దీనిలో పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
అవును
సో అలా ట్రై చేస్తున్నాం, మీరు ఏదైనా కలర్ శారీ తీసుకొస్తే మ్యాచింగ్ దొరకాలి అని మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం.
అవును.
సో మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్ కోసం please visit Swathi Fancy Stores Ramkot. Thank you.